ఇక మీలో చాలా మంది కొబ్బరి బూరెలు, పూర్ణం బూరెలు తినుంటారు కానీ ఎప్పుడైనా ఇట్లా మక్క బూరెలు తిన్నారా? చాలా చాలా పాతకాలం వంట, జబర్దస్త్ ఉంటుంది. మీకు ముందుగానే చెప్పినా కదా మా నాయనమ్మలకు మక్క చేను ఉండే అని చెప్పేసి. మా తాతకు ఎప్పుడైనా ఇట్లా మక్కలు బుట్టలు ఇట్లా ముదిరే కనబడితే ఇంటికి పట్టుకొస్తుండే. మా నాయనమ్మ మంచిగా ఒలిసి నానబెట్టేసి రుబ్బుతుండే అన్నట్టు. ఆ బూరెలు ఇట్లా వండిన రోజు వాడకట్ట అంతా మంచి గుమగుమ వాసన వచ్చేసేది. సరే గీయాలైతే మా బాబు మక్క బుట్టలు మార్కెట్ కనబడి అని పట్టుకొచ్చింది. ఇక మా అమ్మ మీ అందరి కోసం మక్క బూరెలు చేసి చూపిస్తుంటే పాండు చాలా వద్దులైంది. ఇక ఒలుచుకున్న మక్కలలో మూతమంత బెల్లం చక్కెర వేసేసి మిక్సీలో పట్టుకోరి. ఇక వెనకటైతే మంచిగా రుబ్బుకుంటుండే కానీ ఇప్పుడు అంత అవసరం లేదు. ఇక ఒక్కసారి ముక్కుడు పెట్టుకున్నప్పుడు మీకు ఎరికే కదా మన తెలుగులో ఒకసారి దిష్టి తీసేసుకుంటారు. దిష్టి తీసేసుకున్నాక చిన్న చిన్న అప్పాల లెక్క గీ బూరెలకి ఇట్లా గోలించుకుర్రు అనుకోర్రి, ప్రతి ఒక్క బూరే ఇక పానీపూరి లెక్కనే వంగుతుంది అన్నట్టు. మీకు ఏం టెన్షన్ లేదు, ఈజీగా వెళ్ళిపోతాయి. ఎర్ర గోలించుకున్నారంటే నాలుగైదు వద్దులైనా ఖరాబ్ అవ్వవు అన్నట్టు. టేస్ట్ అయితే జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఉంటాయి. జర్ర ముదిరిన మక్కలు అయితేనే దీనికి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇంతకీ మీకు ఈ మక్క బూరెలు ఎరికైనా లేదా కమెంట్ చేయండి. చాలా మంది వడలు గారెలు చేసుకుంటే మన దాంట్లో కూడా చూపిస్తాం కానీ బూరెలు అయితే ఫస్ట్ టైం అన్నట్టు.